శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నామండి. అందులో భాగంగా మాస్టరు గారి చమత్కారములు కథలు అనేటువంటి అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, వారి జీవిత సన్నివేశములలో నాకు గుర్తున్నవి కొన్నిటిని మనవి చేయుచున్నాను. వీనిలో సాహితీ గోష్ఠులు, హాస్యవల్లరులు, దివ్యానుభవములు, సాధనకు వలయు దివ్యోపదేశములు చోటు చేసుకొనినవి. ఒకసారి బిఏ క్లాసులో అటండి ఓ చిత్రం జరిగిందిట. పున్నయ్య శాస్త్రి గారేమో పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళు. హై స్కూల్లో క్లాసులు జరుగుతుండగా ఏంటి అలవాటు, మూత్ర విసర్జనకి వెళ్ళాలంటే చిటికిన వేలిని చూపించి మనం టీచర్ గారిని అనుమతి కోరతాం, వాళ్ళ పర్మిషన్ తీసుకుంటాం. ఆ అలవాటుతోనే వేరే వాళ్ళ క్లాసులో అడిగారట. అయితే తోటి విద్యార్థులు నవ్వి పున్నయ్య శాస్త్రి గారికి చెప్పారట, ఇది కాలేజ్ అయ్యా, ఇది హై స్కూల్ కాదు, ఇట్లా వేలు చూపించాల్సిన అవసరం లేదు, బయటకి మనం ఊరకనే వెళ్ళటమే కానీ మనం టీచర్ని అనుమతి తీసుకోవాల్సిన పని లేదు అని చెప్పారటండి. ఒకసారి ఏం చేశారు పున్నయ్య శాస్త్రి గారు, మాస్టర్ గారి క్లాస్లోనే బెంచీపై కూర్చుండిన పున్నయ్య శాస్త్రి గారు అట్లాగే మూత్ర విసర్జనకి మాస్టర్ని అనుమతి అడగకుండానే వేలు చూపించకుండానే బయటికి వెళ్తున్నారట. మాస్టర్ ద్వారం దగ్గరుండి వెనక్కి పిలిచి నవ్వుచు అన్నారట, ఎక్కడికి, అందుకు కాదుగా అని ప్రశ్నించారటండి. ఏమన్నారు మాస్టారు, ఎక్కడికి అందుకు కాదు కదా అన్నారట. అయితే పున్నయ్యశాస్త్రి గారికి ఏం అర్థం కాలేట, అయోమయం ముఖం పెట్టారట. మాస్టారు సాయంకాలం ఇంటి దగ్గరికి వస్తావు కదా అప్పుడు చెప్తానులే అన్నారట. పున్నయ్యశాస్త్రి గారు సాయంకాలం కోసం వెయిట్ చేసి వారి ఇంటికి వెళ్ళి ఉదయమున వారు అందుకు కాదుగా అన్న పరామర్శకు అర్థమేమి అని అడిగారట. దానికి మాస్టర్ ఒక కథ చెప్పారటండి. ఇది చాలా హాస్యభరితమైన కథ అని అంటూ ఉన్నారు. ఏంటంటే రామాయణంలో సన్నివేశం, కోతులన్నీ సముద్రపోటున సమావేశమయ్యారు. అయితే జాంబవంతుడు ఈ మీటింగును ఏర్పాటు చేసి వాళ్ళని అడుగుతాడు, అయ్యా వంద యోజన విస్తీర్ణమైనటువంటి సముద్రం ఇది, మీలో ఎవరు దాటగలరు అని అడుగుతారు అని వానరులను ప్రశ్నిస్తాడు. ఎవరు సమాధానం చెప్పడానికి సాహసం చేయలేదు. ఇంతలో ఒక వానరుడు లేచి నిలబడ్డాటండి. మామూలుగా క్లాసులో ఉపాధ్యాయుడు ఒక ప్రశ్న వేసినప్పుడు దానికి సమాధానము చెప్పువాడే కదా, సమాధానం తెలిస్తేనే కదండి వాడు నిలబడేది.
అట్లా ఈ వానరుడు లేచి నిలబడ్డాట. ఇప్పుడు నిలబడిన కోతి ఇట్టిదని భావించి జాంబవంతుడు మరలా ఇట్లా ప్రశ్నించాట. నిలబడేసరికి జాంబవంతుడు ప్రశ్నించాట, నీవు సముద్రమును దాటి తిరిగి రాగలవా అని ప్రశ్నించాటండి. ఆ కోతి బదులు చెప్పింది, ఆన్సర్ చెప్పారట ఇట్లా, అందుకు కాదండి నేను లేచింది, అల్పాచమనానికి అని లేచా అని చెప్పాటండి. అప్పటి నుండి అల్పాచమనమునకు అని చెప్పనక్కర్లేకుండా, అంటే ప్రత్యేకంగా అప్పటి నుంచటండి అల్పాచమనమునకు అని ప్రత్యేకంగా చెప్పక్కర్లే చెప్పే పని లేకుండా అందుకు కాదు అని చెప్తే చాలటండి, విషయము అవతల వానికి అర్థమైపోతుందట. ఈ కల్పిత కథ ఎంతయో హాస్యగర్భితమైనది. ఇది మాతో ఇంటి వద్ద చెప్పిన కథ అని అంటూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. ఇది కల్పిత కథ అండి, చాలా హాస్యభరితంగా చెప్పారట. అలాగే ఇంకొక ఇంకొక విషయం కూడా, ఇంకో ఇట్లాంటివి చమత్కారాలు చెప్తూ ఉన్నారు మనకి. లోభియగు గృహస్థుని గూర్చి శ్రీవారు చమత్కారి చమత్కార కథను అల్లి కల్పించి చెప్పిరి. ఒక గృహస్థు కటండి ఇద్దరు కుమారులట. అతడు పెద్ద కుమారుడికేమో పరదేశి, పెద్ద పరదేశి అని పేరు పెట్టాట. చిన్న కుమారుడికేమో చిన్న పరదేశి అని పేర్లు పెట్టాటండి. ఇంకేం పేర్లు లేనట్లు చూడండి ఆయన ఎట్లా పేర్లు పెట్టాడో. పెద్ద కుమారుడికేమో పెద్ద పరదేశి అని పేరు పెట్టాట, చిన్న కుమారుడికేమో చిన్న పరదేశి అని పేరు పెట్టాట. ఎవరైనా ఇంటికి అతిథి వచ్చి ఏమంటే ఆ రోజుల్లో భోజనం పెట్టబండి అని అభ్యర్థించేవాళ్ళు గృహస్థుల్ని. ఎవరైనా ఇంటికి వచ్చి ఏమని అభ్యర్థించేవాళ్ళు? అయ్యా పరదేశిని దయతో ఈ పూట భోజనం పెట్టండి అని అభ్యర్థించేవాళ్ళండి. ఈయన ఇంటికొచ్చి అట్లా ఎవరైనా అభ్యర్థిస్తే ఆ గృహస్థుడు అనేవాట, అయ్యా ఇప్పటికే నేను ప్రతిరోజు ఇద్దరు పరదేశులకు అన్నము పెట్టుచున్నాను, ఇంకా ఎవరికీ పెట్టలేను అనేవాటండి. ఇద్దరు పరదేశులకు అన్నం పెడుతున్నాయంటే ఎవరు వాళ్ళకు వాళ్ళ కొడుకులే, ఎందుకంటే పెద్ద పరదేశి చిన్న పరదేశి అని పేర్లు పెట్టుకున్నాడు కదండి. అందుకని ఎవరైనా వచ్చి అయ్యా పరదేశినయ్యా కాస్త భోజనం పెట్టండి అంటే ఈ మాట అనేవాట. అతిథి ఏమనుకునేవాట, ఓహో ఈ గృహస్థు నిజంగానే ఇద్దరు పరదేశులకు భోజనం పెడుతున్నాడని నమ్మి వెళ్ళిపోయేవాటండి. అలా ఒక కథ చెప్పారు చమత్కారంగా. ఇంకో కథ, ఇవన్నీ మాస్టారు అల్లినటువంటి కథలండి. ఇంకో కథ ఏంటంటే గుంటూరులో ఆ రోజుల్లో తీవ్రంగా నీటి ఎద్దడి ఉండే నీటి ఎద్దడి ఉండేదిట. నీళ్లు దొరికేవి కాదటండి. మున్సిపల్ కుళాయిల వద్ద ఎక్కువగా స్త్రీలు గుమిగూడేవాళ్ళట.
ఇండ్లలో కుళాయిలు ఉండటం చాలా తక్కువ ఆ రోజుల్లో. అందువల్ల మున్సిపల్ కుళాయిల దగ్గరే స్త్రీలందరూ గుమిగూడేవాళ్ళు. అక్కడ ఎట్లా ఉండేది, బలవంతులదే రాజ్యం అండి. ఎవరు గట్టిగా పోట్లాడి ఇది చేస్తే వాళ్ళదే రాజ్యం. ఒక ఆమె మిగిలిన స్త్రీలు తనకన్నా ముందుగా వరుసలో బిందెలు పెట్టుకొన్నను వానిని తోసేసి తాను ముందుగా తన బిందెను కుళాయి ముందు పెట్టి నీరు పెట్టసా నీరు పట్టసాగిందట. ఆల్రెడీ అందరు పాపం అక్కడ బిందెలు పెట్టుకొని ఉంటే లైన్లో వాళ్ళన్నింటినీ తోసేసి ఆమె పట్టుకున్నదటండి. ఇదేమిటమ్మా అని అడిగితే ఆవిడ ఇట్లా సమాధానం చెప్పిందిట, నాతో పెట్టుకోవద్దు, నేను అసలే గయలో రెండు విడిచిపెట్టాను అని చెప్పిందిట. ఏమని చెప్పింది? నాతో పెట్టుకోవకండి మీరు, నేను అసలే గయలో రెండు విడిచిపెట్టాను అందిట. ఏమిటంటే ఆ రెండు, ఒకటి మానము, రెండు అభిమానము అని అంటూ ఉన్నారు. కనుక స్వార్థము, దౌర్జన్య ప్రవృత్తి, కలహప్రియత్వము గల వారిని గూర్చి శ్రీవారు చమత్కారముగా ఈ సన్నివేశమును అల్లిరి అంటూ ఉన్నారు. ఎవరైతే స్వార్థంగా కలహప్రియత్వంగా ఉంటారో వాళ్ళని గూర్చి ఈ కథ చెప్పారండి. ఏమన్నది ఆవిడ? నేను రెండు వదిలిపెట్టాను గయలో, అందువల్ల నాతో వదిలి పెట్టుకోవద్దు. ఏమిటా రెండు అంటే మానమో అభిమానమో అట. కనుక అలాంటి వాళ్ళతో పెట్టుకుంటే కష్టం కదండి. ఇంకో ఇంకోటి కూడా చెప్తూ ఉన్నారు. కాషాయము కట్టినను కామక్రోధాదులు విడువని వారిని గూర్చి వేమనయోగి పరిహసించుట మనం ఎరుగుదుము. వేమనయోగి పరిహసించాడండి. తలలు బోడులైన తలపులు బోడులా అని వేమన గారు అన్నారు, మనకి తెలుసు. ఒక కాషాయ వస్త్రధారి ప్రసంగ ఘట్టమును శ్రీవారిట్లు చమత్కారముగా అల్లి ఉదహరించి, ఒక కాషాయం కట్టుకున్న ఆయన ఆయన ప్రసంగం చెప్తూ ఉన్నట్టు ఆయన గొప్పగా ఉంటుందని వేదికపై ఆయన ప్రసంగిస్తూ చెప్పేట, నాకు అస్సలు కోపము లేదు అని చెప్పేటండి. సదస్సుల్లో కొంటి వాళ్ళు లేచట, అయ్యా మీకు కోపం కొద్దిగా కూడా లేదా అన్నట్ట. దానికైనా లేదు అన్నట్ట. మరలా అన్నట్ట, ఈ కొంటెవా ఈ కొంటెవాడు ఒక్కరవ్వ కూడా లేదా అన్నట్ట. లేదయ్యా అన్నట్ట. మళ్ళా ఈ ప్రశ్న అడిగేటువంటి ఆయన మళ్ళీ గద్దించి అడిగట్టండి, అయ్యా అస్సలు లేదంటారా అని అన్నట్ట. ఈసారికి ఆయన లేపా లేదని చెప్పట్లా, ఎన్నిసార్లు చెప్పాలి అని అన్నట్టండి. అని కోపంతో హూంకరించాట. ఈయన కోపము లేదనుచు కోపించుటతో కొంటెవానికి తృప్తి కలిగినది. కొంటెవాడికి ఏ ఏం కావాలో అది వచ్చిందండి. ఆయనకి ఏం సమాధానం రావాలో అది సమాధానం వచ్చింది.
కొంటివానికి తృప్తి కలిగినది అంటూ ఉన్నారు. ఏమని? ఈ సన్యాసికి కోపము తెప్పించింది కదా అని తృప్తి కలిగిందిట. ఇక ఆ యువకుడు మిన్నకుండెను, ఏం మాట్లాడలేటండి ఆ యువకుడు. ఈ విధముగా తమకు కామక్రోధాదులు అసలు లేవని బయటకు దబాయించు వారిలో అవి లోన ఎచ్చటో దాగి ఉండి కొన్ని సమా సమయములలో బయటపడుచుండునని చెప్పుటకై శ్రీవారు ఈ కథాకథనమును గావించిరి. వారు మాతో గోష్ఠులలోనూ వేదికపై ప్రసంగములలోనూ ఇట్టి కథలు చెప్పెడివారు అని అంటూ ఉన్నారండి. ఇంకోటి చెప్తూ ఉన్నారు, భక్తుని వలె ప్రదర్శనము గావించు ఒక పెద్ద ఆయన తనలో వినయమును సాధుత్వమును కలవని ప్రకటింపదలచెను. తన మాటలను తప్పుబట్టి నిరసించు వారిని ఆయనిట్లు దబాయించెడివాడు. ఏమని? అసలే ఆత్మస్థుతి పరనిందా ఎరుగని నన్ను పట్టుకొని ఇట్లు అనేదవా అని దబాయిచ్చేవాటండి. అంటే ఇందులో ఏముందండి? ఆత్మస్థుతి పరనింద ఎరుగని నేను అనంటూ అని అంటూ ఉన్నాడంటే అక్కడ ఆత్మస్థు స్థుతి చేసుకుంటున్నట్టేగా. ఆత్మస్థుతి పరనింద అస్సలు ఎరుగని నేను అని అంటూ ఉన్నాడంటే ఆత్మస్థుతి చేసుకుంటున్నాడే. నన్ను ఇట్లా అంటావా అని ఎదుటివాడిని దబాయిస్తున్నాడంటే పరనింద చేస్తూ ఉన్నట్టే, అంతే కదండి. ఈ వాక్యములో ఏ అవగుణములు తనలో లేవని దబాయింపు జరుగుతున్నదో అవే అవగుణములు ప్రస్ఫుటములగుచున్నవి అని అంటూ ఉన్నారు. ఆత్మస్థుతి పరనింద రెండును కానవచ్చుచున్నవి. బ్రతుకుబాటలో ప్రతి చిన్న పరిస్థితికి లొంగి కృంగిపోవు దుర్బలను గూర్చి శ్రీవారు ముద్దమిద్దకు బిస్మిల్లా అనునట్టు వాడితడు అని చమత్కారముగా భాషించెడివారు. కొందరికి మాటి మాటికి చస్తున్నాను అనుట రివాజు. కొందరు అంటుంటారు, మనం కూడా చూస్తున్నాం, చస్తున్నాను రా అంటుంటారు. అది వాళ్ళ అలవాటు అంటున్నారు మాస్టరు. వారిలో సంతృప్తి ఉండదు, ఎప్పుడునూ ఏదియో అసంతృప్తి. మాస్టర్ గారు ఇటు వారిని గూర్చి ఇట్లు హాస్యోక్తి ఆడిరి. మాస్టర్ చెప్పారట అట్లాంటి వాళ్ళ గురించి, మాటి మాటికి చస్తూ చివరకు చచ్చేటప్పుడు చావటానికి ఏమీ మిగలకుండా చచ్చేవాడు అని అన్నట్టండి. మాటి మాటికి చస్తున్నాడంటే ఇక చచ్చేటప్పుడు వాడికి ఏమి ఉండదుట చావటానికి. చచ్చేటప్పుడు చావటానికి ఏమీ మిగలకుండా చచ్చేవాడు అంటూ ఉన్నారు. నిరుత్సాహి అయి కార్యశీలము లేని వానిని ఆముదపు ముఖము వాడు అనియు, నిత్య విషాదిని కిరసనాయలు ముఖం వాడనియు వీరు నామకరణము గావించిరి. మాస్టర్ అనేవాళ్ళట. నిరుత్సాహి అయి కార్యశీలం లేని వాళ్ళనేమో ఆముదం మొహము అనే అన్నట్లుగా నామకరణం చేసేవాళ్ళట. ఎప్పుడు ఏడుపు మొహం పెట్టుకొని ఉంటారు కదా, వాళ్ళని కిరసనాయల ముఖం వాడు అని నామకరణం చేసేవాళ్ళటండి. అయితే పున్నయ్యశాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, ఇవన్నీ ఇట్టి వారిని నిందించుటకో నిరసించుటకో కాదు, ఆయా బలహీనతల నుండి వారు బయటపడి ధైర్యముగా బ్రతుకు సాగించాలని వారి ఉద్దేశము. వారి చెణుకులకు, చురుకులకు, విసరులకు ఎవరికి వారే తమ భుజములు తడుముకొని సర్దుకొనెడివారు అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఎవరో మాస్టర్ గారిని ఒకసారి అడిగారటండి, అయ్యా మీ జీవితానికి లక్ష్యమేమిటి అని అన్నారట. అంటే మాస్టర్ పరోపకార సేవ చేయాలి, మోక్షము ఏదో ఏదో చెప్తారని వాళ్ళ ఉద్దేశం కావాల్సి బహుశా అడిగారట, మీ జీవితానికి లక్ష్యం ఏమిటండి అని. మాస్టర్ అన్నారట, జీవించటమే నా లక్ష్యము అని అన్నారటండి. వేరే ఇంకొక లక్ష్యము గలవాడు దానికై గుంజాటన పడుచు శాంతిని కోల్పోవుట తథ్యము. ఇంకేదో లక్ష్యాలు పెట్టుకుంటాం మనం, ఐఏఎస్ పాస్ అవ్వాలి, లేకపోతే ఇంకేదో ఇన్ని ఇన్ని డబ్బులు సంపాదించాలి, బ్రహ్మాండమైన ఇల్లు కట్టుకోవాలి, లేదా పోనీ ఏదైనా మంచిగా ఆలోచించేవాడే అనుకుందాం, పోనీ ఏదో సేవ చేయాలి, ఇట్లా ఏవో లక్ష్యాలు పెట్టుకున్నారనుకోండి. ఇంకొక లక్ష్యము కలవాడు దానికై గుంజాటన పడుచు శాంతిని కోల్పోవుట తథ్యము. పరిస్థితులతో ప్రమేయము లేకుండా జీవితాన్ని పరిపూర్ణముగా జీవించుట అనగా పసిపిల్లవానిగా ఆడుకొనుట వారి వైఖరి అని అంటూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. ఇట్లు శాంతిగా పరిపూర్ణముగా జీవించుట అనగా సర్వాంతర్యామి అయిన భగవంతుని సర్వమున దర్శించి ఆ సేవలో చరితార్థుడగుటయే. దీనినే భగవత్ సాక్షాత్కారమే జీవిత పరమావధి అని శ్రీరామకృష్ణ పరమహంస చెప్పేవారు. ఇదిగాక ఇంకా ఏ లక్ష్యము గలవాడైనప్పటికీ అశాంతికి గురికాక తప్పదు. ఈ జీవించుటే లక్ష్యముగా జీవించుటనే మాస్టర్ ఏమన్నారండి, మీ లక్ష్యం ఏంటంటే జీవించుటే లక్ష్యము అని అన్నారు. జీవించటమే నా లక్ష్యము అన్నారు. కనుక ఈ జీవించటమే లక్ష్యముగా జీవించటాన్నే వివేకానంద స్వామి ఏమన్నారంటే ఉత్తిష్టత, జాగ్రత్త, ప్రాప్యవరాన్ని బోధత అని చెప్పారటండి. ఇదే ఇదే సేమ్ the దీన్ని మన వివేకానంద స్వామి వారు ఏం చెప్పారంటే ఉత్తిష్టత అని అన్నారు. మళ్ళీ ఏమో జాగ్రత్త అన్నారు, ఇంకా ప్రాప్యవరాన్ని బోధత అన్నారు. కనుక వీటి అర్థము కూడా అదే అని చెప్తూ ఉన్నారు. మాస్టర్ గారు చతురాశ్రమ వ్యవస్థను గూర్చి ఒకరోజు చాలా స్పష్టముగా సులువుగా అవగతమగునట్లు వివరించిరి. బ్రహ్మచర్యాశ్రమములో తన పని తాను చేసుకొనుటలో క్రమశిక్షణ బ్రహ్మ విద్యను అభ్యసించి జితేంద్రియుడైన పిదప గృహస్థాశ్రమం స్వీకరించి భార్య, పిల్లలు, అతిథులు, వృత్తి, సహచరులు, సమాజమునందు అంతర్యామిని దర్శించి బాధ్యతలు నిర్వర్తించవలెను. ఈ చెప్పిన బాధ్యతలన్నీ గృహస్థు నిర్వహించాలండి. ఆ పైన ఊరి చివర నివసించుచు భార్యాభర్త కలిసి వానప్రస్థులై ఊర్లోని వారికి ఏదో ఒక సేవ చెయ్యాలండి. అట్లా సేవ చేస్తూ ఈ దశలో పండిన వారికి సన్యాసము అదియే ప్రాప్తించును అంటూ ఉన్నారు. దానంతటదే వస్తుందయ్యా సన్యాసము. సన్యాసము మనం పుచ్చుకుంటే వచ్చేది కాదు అని అంటూ ఉన్నారు. కనుక ఈ దశలో పండిన వారికి సన్యాసము అదియే ప్రాప్తించును. ఇది పుచ్చుకున్నచో వచ్చునది కాదు, దానికదియే వచ్చునది. ఇది వచ్చిన పిదప కాషాయము ధరించినను ధరింపకున్నను ఒకటియే. ఈ స్థితి మనస్సుకు రాకుండా, అంటే ఈ స్థితి మనస్సుకు రాకుండా మనం కేవలం కాషాయం కట్టుకుంటే అది సన్యాసం క్రిందకు లెక్కకు రాదు అని అంటూ ఉన్నారు. శ్రీ లక్ష్మణయతీంద్ర గురుదేవులు మాస్టర్ గారిని గూర్చి తెల్లబట్టల సన్యాసి అనేవారు. యత్యాశ్రమమున మానవుడు ఒకచోట ఎక్కువ కాలము ఉండక దేశమంతయు తిరుగుచు ప్రజలకు సేవ చేయవలెను. ఎక్కువ కాలము ఒకచోటనే ఉన్నచో ఆయా పరిసరముల ఎడల వ్యక్తుల ఎడల వ్యామోహము పెంచుకొని బంధములో చిక్కుకొను అవకాశము కలదు. సన్యాసమనగా విస్తరింపజేసుకున్న సంసారము. సన్యాసం అంటే ఏంటంటేటండి, విస్తరింపజేసుకున్న సంసారమట. అంటే మామూలుగా నాలాంటి సంసారం ఏంటి ఏమనుకుంటాడు, నా భార్య నా పిల్లలు ఇంతవరకే అనుకుంటాడు. అట్లా కాకుండా ఈ సంసారాన్ని విస్తరింపజేసుకున్నాం అనుకోండి, అంటే ఇరుగు పొరుగు వాళ్ళు, తోట్లో మన బంధువులు, మిత్రులు, తోటి ఆఫీసులో వాళ్ళు, ఇంకా సమాజంలో వాళ్ళు, వీళ్ళందరూ కూడా నా సంసారమే అని అనుకున్నాం అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, అది విస్తరింపజేసుకున్న సంసారం అవుతుంది. సన్యాసం అంటే ఏంటయ్యా అంటే నథింగ్ బట్ విస్తరింపజేసుకున్న సంసారము అని అన్నట. శ్రీ లక్ష్మణయతీంద్ర గురుదేవులు ఈ భావమునే వ్యక్తము చేసిరి. మానవునకు పంచరుణములు ఉన్నవనియు వానిని తీర్చుకొననిదే మోక్షము పొందలేడనియు మాస్టర్ గారు మనువు బోధను గుర్తు చేసేటివారు. మనువు చెప్పినటువంటి విషయం అండి. మానవుడు పుడుతూనే ఐదు రుణాలతో, ఐదు అప్పులతో పుడతాడు. పంచ రుణాలు అంటారు. వాటి గురించి కూడా వివరిస్తూ ఉన్నారండి ఇక్కడ మనకి పున్నయ్య శాస్త్రి గారు. కనిపెంచిన తల్లిదండ్రులను గౌరవించి ఆదరించుట, సత్సంతానమును గని గుణవంతులుగా వారిని తీర్చిదిద్దుట పితృరుణ విముక్తి అగును. పితృదేవతలకి రుణపడి ఉంటాం మనం, దీన్ని పితృరుణం అంటాం.
ఆ పితృరుణం అంటే పితృదేవతలకు మనం ఉన్నటువంటి అప్పు, ఆ అప్పు ఎట్లా తీరుతుందంటే తల్లిదండ్రులను గౌరవించాలి, ఆదరించాలి, అట్లాగే ధర్మబద్ధంగా వివాహం చేసుకొని సత్సంతానాన్ని కని పెంచి వాళ్ళని గుణవంతులుగా తీర్చిదిద్దాలి. అప్పుడు పితృదేవతలకు మనం ఉన్న అప్పు తీరుతుందటండి. అంతేకాదు, మనకు పెద్దల వలన తెలిసిన సద్విషయములను ఒకరులకు అందించుట, ముఖ్యముగా బ్రహ్మ విద్యను నేర్చి పది మంది అడిగిన వారికి నేర్పుట ఋషి రుణ విముక్తి యగును. పంచ రుణాలు అన్నారు కదండి, ఐదు అప్పులు అన్నారు. అందులో ఒకటి పితృదేవతలకు ఉన్నటువంటి అప్పు, అది చెప్పుకున్నాం. అట్లాగే ఋషులకు ఉన్నటువంటి అప్పు ఋషి రుణము, అది ఎట్లా తీరుతుందంటే అంటే మనం చక్కటి ఆధ్యాత్మిక విషయాలను, బ్రహ్మ విద్యను అన్నారు ఇక్కడ, దాన్ని మనం నేర్చుకోవాలి. పది మందికి మనకి చేతనైనంతలో దాన్ని అందించాలి. అప్పుడు ఈ ఋషి రుణం నుంచి మనము ఈ ఋషులకు ఉన్నటువంటి అప్పు కొంత తీర్చుకోగలుగుతాం. ఇంకా చెబుతూ ఉన్నారు, పంచభూతములను కల్మషము కానీయకుండా వాని శుద్ధతకు సహకరించుట దేవరుణం విముక్తి. దేవతలకు రుణపడి ఉంటామండి మనం, దేవతలకు కూడా అప్పుపడి ఉంటాం. దా అది ఎలా తీర్చుకోవాలంటే కనుక పంచభూతాలు ఉన్నాయి మనకి, గాలి, నీరు, అగ్ని, భూమి, ఆకాశము. వీటిల్ని కల్మషం చేయకూడదు, పొల్యూట్ చేయకుండా వాటి శుద్ధతకి సహకరించాలండి. అప్పుడు ఈ దేవతలకు ఉన్నటువంటి అప్పు మనకి తీరుతుంది. ఉదాహరణకు గాలిని పవిత్రముగా నుంచుటకై అగర్వత్తులు ముట్టించుట వాయుదేవుని అర్చనము. తోటి మనుష్యులకు వారి ఆకలికిని ఆపదలకును తోడ్పడుట మనుష్య రుణ విముక్తి. మనుష్యులకు కూడా అప్పు అప్పు ఉంటామండి, మనుష్య రుణం అంటారు దీన్ని. అది ఎట్లా తీరుతుందయ్యా అంటే మన సాటి మనుషులు ఉన్నారు, వాళ్ళకి కావాల్సిన సహాయం చేసి పెట్టాలి. వాళ్ళ ఆకలిని గుర్తించాలండి, వాళ్ళ ఆపదలను గుర్తించాలి. మనం గుర్తించి మనం చేతనైన సహాయం చేయాలి. ఆకలి కన్న వాడికి కాస్త అన్నం పెట్టే ప్రయత్నం మనం చెయ్యాలి. ఇంటి ముందు అరుగులు వేసుకొని అతిథులకై వేచి చూడవలెనట. మరియు పశువులను తమ పిల్లలను ఓలే ఆదరించి వానికి ఆహారము పెట్టవలెను. ఇది పశురుణ విముక్తి అగును. అంటే పశువుల్ని మన పిల్లల్లాగా చూసి వాళ్ళకి ఆహారం, వాటికి ఆహారము ఇంకా వాళ్ళకి చేతనైనటువంటివి వాటికి మనం అందిస్తూ ఉండాలండి. ఇట్లు పంచరుణ విముక్తి పొందిన వానికే సకల బంధ విమోచనము సిద్ధించును. ఇంటిలోని వృద్ధులకు పసివారికి ముందుగా భోజనము సమకూర్చవలెను. ఆతిథ్య దర్శమును కూర్చి శ్రీవారు తరచు ముచ్చటించడి కథ ఒకదానిని ఉదాహరించుట సందర్భోచితము అని అనుకొందును. ఎదుటివానికి అన్నము పెట్టినప్పుడు అతని ఆకలియే పరిగణలోకి స్వీకరింపవలసిన అంశము గాని అతని ఉపాధి అంటే ఎదుటివాడికి అన్నం పెట్టాలంటే అతనికి ఉండాల్సిన అర్హత ఏంటయ్యా అంటే ఒక్క ఆకలే అతనికి అర్హత అండి. అంతేగాని అతని కులం ఏంటి, చదువు ఏంటి, గుణం ఏంటి, అతన్ని దేవుణ్ణి నమ్ముతాడా నమ్మడా ఇది కూడా అక్కర్లేదండి. మంచివాడా చెడ్డవాడా అది కూడా అక్కర్లా.
కనుక ఎదుటివాడికి అన్నం పెట్టాలి అంటే వాడికి ఉండాల్సిన అర్హత ఏమిటి అంటే కనుక ఆకలి ఒక్కటే అర్హత అని అంటూ ఉన్నారు. ఆకలి భగవంతుని స్వరూపము. ఆకలి కొన్న వానికి భోజనము పెట్టుట భగవదర్చనము. దేవునికి తృప్తినిచ్చు మొట్టమొదటి సాధనమిది. దెబ్బ తగిలిన వానిని లేవదీయుట, రోగికి వైద్యాది సేవలందించుటతో తృప్తినందు దేవుడు వానిని ఆచరించిన సాధకునకు ఆత్మతృప్తిని, ఆత్మోద్ధరణకును అనుగ్రహించును. భౌతిక శరీరమునకు ఆవశ్యకములగు ఆకలి, దప్పిక, చికిత్స, పరిచర్య వంటి వానిని భౌతికముగానే తీర్చవలెను. అంతేగాని మానసికంగా పర్వాలేదయ్యా అనే వాడికి వేదాంతం ఏదో చెబితే కుదరదు. ఆ టైంలో వాడికి అన్నం పెట్టాల్సిందే. అంటే దప్పికంటే మంచి మంచినీళ్ళు ఇవ్వాలి, లేదా వాడికి చికిత్స చేయాలి అంటే మనం ఫిజికల్గా మంది ఇవ్వాలి వాడికి, లేదా పరిచర్య చేయాలి వాడికి ఏదైనా కాళ్ళు పట్టడమో ఏదో అవసరం అవుతుంది. అటువంటి పరిచర్య ఫిజికల్గా చేయాల్సినప్పుడు ఫిజికల్గానే చేయాలండి. మానసికంగా చేస్తానులేండి నేను అని అనకూడదు. ఆ టైంలో మానసికంగా చేస్తా అంటే ఎట్ట ఎట్ట కుదురుతుందండి? సపోజ్ మనకే ఆకలేసిందండి, ఎవరైనా నేను నీకు మానసికంగా అన్నం పెడతానులే అని అంటే మన ఆకలి తీరుతుందండి? వాడు ఫిజికల్గా అన్నం పెట్టాల్సిందే మనకి. కనుక ఒరుల ఆకలి విషయమునను అంతే అని భావించవలెను. కొందరు శిష్యులు తమ గురువుల గొప్పతనమును ప్రకటించు అత్యుత్సాహమున తమను ఆదరించిన వారి గృహములకు పోయినప్పుడు గాని సభలలో గాని మా గురువుగారు ఏమీ తినరు, వారు నిత్య ఉపవాసులు అని డంబములు పలికి గురువుల దేహములను పస్తుపెట్టి వారిని బాధించుట కద్దు. ఆకలి ఎవరికైనా తప్పదు కదా. మన దేహంలో ధరించి ఎంత మహానుభావుడైనా దేహంలోకి వచ్చాక అతని ఆకలి తీర్చుకోవాలి కదండి. అతను భౌతికంగా తింటేనే ఆకలి తీరుతుంది కదా. పాపం కొంతమంది అత్యుత్సాహంతో శిష్యులు ఇట్లా గురువుల్ని ఇబ్బంది పెడుతుంటారటండి, పస్తు పెడతారట, వాళ్ళని బాధిస్తూ ఉంటారట. మరికొందరు శిష్యులటండి తమ గురువులను ఆదరించి వారి ఇండ్లకు గురువుల దూతలుగా పోయి ఇట్లు కబురంటింతురు. ఏమని? మా గురువుగారు భోజనం చేయరు, ఏదో ఒక డజన్ అరటిపళ్ళు, మానెడు పాయసము, ఇన్ని గారెలు మాత్రమే అని చెబుతారట. ఇది గురువుల సందేశమే. ఇట్టి విచిత్ర వికారములను శ్రీవారు నిరసించిరి. ఇట్లా చెయ్యకూడదయ్యా అని అంటూ ఉన్నారు మాస్టారు. ఉపవాసము పేరుతో అజీర్ణ పదార్థములైన పిండిని స్వీకరించుట రోగము పాలగుట చూస్తున్నాము అనంటూ పున్నయ్య శాస్త్రి గారు ఇంకొక కథ చెప్తారండి మనకిక్కడ.
quran లో చెప్పబడిందట ఒక కథ. ఆ కథను మాస్టారు వివరించారండి. ఆ కథను మనకు అందిస్తూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. ఒక అతను కట్టండి, రోజు ఒక అతిథికి భోజనం పెట్టాలట అతను. సూర్యాస్తమయంలోపు ప్రతిరోజు ఒక అతిథికి భోజనం పెట్టాలట. అట్లా భోజనం పెట్టడం అనేటువంటిది అతను దీక్షగా చేశాట. అంటే అల్లా భక్తుడు అతను. అట్లా ఒక దీక్షగా ప్రతిరోజు ఎవరో ఒకళ్ళని తీసుకొచ్చి భోజనం పెట్టేవట. ఆ తర్వాతే అతను భోజనం చేసేవట. అయితే ఆ రోజు పాపం అతిథి ఎవ్వరు కనిపించలా. మళ్ళీ ఆ ఊరి పరిసరాలకు వెళ్ళి చూశాడు, అక్కడా కనిపించలా. ఇంకా చివరికి ఆ సూర్యోదయం అయిపోయే లోపు ఎవరో ఒక అతిథిని తీసుకురావాలి, భోజనం పెట్టాలి అని అక్కడ ఇక్కడ ఎతికి ఎవరో ఒక అతన్ని తీసుకొచ్చాటండి. అతను అన్నట్ట, అయ్యా నాకు వెంటనే అన్నం పెడితేనే నేను వస్తానన్నట్ట. సరే పెడతాను రావయ్యా అని అని అన్నీ వడ్డించాట. తీసుకొచ్చి అన్ని వడ్డించి అల్లా స్మరణ చేసుకోవయ్యా, భోజనం చేసే ముందు అల్లా స్మరింపు అన్నట్ట. కానీ ఆ అతిథి నాస్తికుడటండి. ఆయన ఇట్లా సున్నితంగా చెప్పాట అతిథి, అయ్యా నేను దేవుని అస్తిత్వమును విశ్వసించను, విశ్వాసమునకు విరుద్ధముగా ఇప్పుడు తమతో మొగపా మొహమాటపడి దైవస్మరణ చేయలేను అన్నట్ట. అంతటా ఆస్తికుడు అయినటువంటి యజమాని కోపించిన వాడై, అల్లాను స్మరింపవానికి స్మరింపని వానికి నా ఇంట భుజించు అర్హత లేదు, మీరు భుజించుటకు కొనసాగింపకూడదు, వెంటనే వెడలిపొండు అని చెప్పేటండి. అయితే పాపం ఇతను చాలా సున్నితంగా, అయ్యా తమరు రమ్మన్నారని బ్రతిమలాడటం వలన నా పనిని వాయిదా వేసి తమ ఇంటికి అతిథిగా వచ్చాను, మీరు వెళ్ళిపోమ్మంటున్నారు, రమ్మన్నది మీరే, వెళ్ళిపోమ్మన్నది మీరే, నాకు ఇందులో ఏ ప్రమేయం లేదు, తమ కోరిక ప్రకారం వెళ్ళిపోతున్నాను అని చెప్పి అతడు భోజనం నుండి లేచి చకచకా వెళ్ళిపోయాటండి. ఆ రోజు ఆస్తికుడగు యజమానికి భోజనము నాస్తి అయ్యను. ఆ రాత్రి కలలో అతనికి అల్లా దివ్యవాణి ఇట్లా వినిపించిందట. నాయన, నా అస్తిత్వాన్ని విశ్వసించలేదని రోషంతో నువ్వు ఇంటికి పిలిచిన అతిథిని భోజనం చేయించి లేవగొట్టావే, నాకే అతనిపై కోపం లేదు కదా, నా అస్తిత్వాన్ని విశ్వసించట్లేదు అతను అని నాకే కోపం లేదు. ఇన్ని సంవత్సరాలుగా అతనికి లేదా అతని వంటి నాస్తికులకి అన్నం పెడుతోంది ఎవరు? ఎవరంటే నేనే కదా. అల్లా అంటున్నారండి, నేనే అన్నం పెడుతున్నాను కదా. అంతేకాదు అట్లాంటి ఆస్ నాస్తికులకు అన్నం పెడుతోంది నేనే, నీలాంటి ఆస్తికులకి అన్నం పెడుతోంది నేనే. ఆస్తిక నాస్తిక భేదములు మీరు కల్పించుకున్నదే గాని నా యందు లేవు కదా. నాకు ఆస్తికులు ఎంత బిడ్డలో నాస్తికులను అంత బిడ్డలే కదా. ఆస్తికులు ఎట్లాగా నా బిడ్డలో నాస్తికులు కూడా అట్లాగే నా బిడ్డలు కదా అని అల్లా అంటూ ఉన్నారండి.
నా అంతర్యామిత్వమున ఎల్లరునూ భాగములే. ఆస్తికుడైన యజమాని గబుక్కున లేచి దైవవాణిని స్మరించి పశ్చాత్తప్తుడయ్యను. అప్పుడు అల్లా అట్లా అన్నాక కలలో ఈ యజమాని లేచి అతను చేసిన తప్పుకి పశ్చాత్తప్తుడయ్యాడటండి. కనుక ఈ కథను, quran లో ఉన్నటువంటి కథ ఇది. ఈ కథను మాస్టర్ గారు చెప్పినటువంటి ఈ కథను పున్నయ్య శాస్త్రి గారు మనకి చక్కగా, చాలా చక్కగా వివరించారండి. కనుక ఇటువంటి చక్కటి అంశాలతో కూడుకున్నటువంటిది ఈ అధ్యాయము. ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలనే మనము రేపు కూడా చెప్పుకుందాము అని తెలియచేస్తూ స్వస్తి. వాసుదేవ.